Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి.
హ్యాంగింగ్ బాస్కెట్స్ యూజ్ చేసే వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. 1 or 2 days water మర్చిపోయినా కూడా ఇవి తడిని పీల్చుకొని ఉంటాయి ఈ కుండీలు.
అందుకనేసి మళ్ళా కొన్ని తీసుకున్నాను. ముఖ్యంగా టెర్రస్ గార్డెన్లో hangingpots పెట్టే వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది టాప్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అని చెప్పవచ్చు. మామూలుగా మనము ప్లాస్టిక్ పార్ట్స్ యూజ్ చేస్తూ ఉంటాము, ఎండకు అవి తొందరగా పాడైపోయి ఇరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ పార్ట్స్ని యూజ్ చేసామంటే ఎన్ని సంవత్సరాలైనా పాడవండి, చక్కగా ఉంటాయి, చూడ్డానికి అందంగా ఉంటాయి. ఒకవేళ మనము పొరపాటున వాటర్ ఇవ్వకపోయినా మొక్కలకు తొందరగా ఎండిపోవు, ఎందుకంటే ఈ పార్ట్స్ వాటర్ని పీల్చుకుంటాయి. అలాంటి పార్ట్స్ అన్నమాట ఇవి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటి ఐరన్తో ఉన్నాయి ఇవి, వాటర్ పీల్చుకోవటం ఏంది అనుకోవద్దు, చూపిస్తానుండండి. ఈ ఐరన్ వల్ల మనకు ఎంత ఎండొచ్చినా ఇరిగిపోయే సమస్య ఉండదండి. చక్కగా ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి, పాడయ్యే సమస్య ఉండదు. ఇప్పుడు చూసారు కదా, ఈ ఐరన్ బాక్స్లో ఈ కుండీ పెట్టాలన్నమాట, ఈ పాట్ పెట్టుకోవాలి. ఆ పాట్ దేంతో రెడీ అయిందా అనుకుంటున్నారా? కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పీచుతో ప్రిపేర్ చేశారండి. ఇవి చాలా బాగా మన్నుతున్నాయి. నేను చాలా సంవత్సరాల ముందు తీసుకున్నాను, బాగున్నాయి. అప్పుడు రెండే తీసుకున్నాను. అప్పుడు నా దగ్గర ఎక్కువ ప్లాస్టిక్ పార్ట్సే ఉన్నాయి, ఇంకా అవి ఉన్నాయి కదా అని రెండు తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయి, ఇప్పటికీ పాడవలేదు. అందుకనేసి మళ్ళీ ఇప్పుడు నేను ఇవి తీసుకున్నాను, ఒక 5 పార్ట్స్ అయితే. ఈ కొబ్బరి పీచుతో తయారు చేయడం వల్ల మనము పొరపాటున ఏదైనా 1 or 2 days water ఇవ్వకపోయినా ఆ కొబ్బరి పీచు వాటర్ని పీల్చుకొని ఎక్కువసేపు తడిని అలాగే ఉంచుతుందండి. 1 or 2 days మనం ఏదైనా ఊర్లోకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అవి చాలా బాగా పనికొస్తాయి ఈ కుండీలు అయితే. అదేవిధంగా టాప్ ఫ్లోర్లో ఉన్నప్పుడు బాగా ఎండ ఎక్కువగా ఉంటుంది, ప్లాస్టిక్ పార్ట్స్ అయితే తొందరగా విరిగిపోతూ ఉంటాయి, 1 or 2 ఇయర్స్కి పాడవుతాయి. అలా కాకుండా ఈ పార్ట్స్ పెట్టుకున్నామంటే ఎన్ని సంవత్సరాలైనా పాడయ్యే సమస్య ఉండదండి, మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ కొబ్బరి పీచ్ పార్ట్ పోయినా మళ్ళా సపరేట్గా కూడా దొరుకుతూ ఉన్నాయి. ఒకవేళ ఏదైనా పాడైనా కూడా అవి సపరేట్గా తీసుకొని కుండీలో పెట్టుకుంటే సరిపోతుందండి, చక్కగా బాగుంటాయి. అందుకనేసి నేను ఇవి కొన్నాను. అన్ని పార్ట్స్లో ఏ విధంగా అయితే మనము సాయిల్ నింపుకుంటామో అదేవిధంగా ప్రిపేర్ చేసుకొని ఈ హ్యాంగింగ్ బాస్కెట్స్లో సాయిల్ అయితే నింపేసుకొని నేను కొన్ని మొక్కలు అయితే పెట్టాను. అది ఏంటా అని చూడండి. ఇప్పుడు సాయిల్ మిక్స్ ఎలా చేస్తున్నానో కూడా మీకు చెప్తాను. మట్టి కంపోస్టు అంటే కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్టు, కౌడంగు, వేపపిండి అవంతా కూడా వేసి కలిపేశానండి. అదేవిధంగా వేరుశనగ పొట్టు, వెల్లుల్లి పొట్టును కూడా యాడ్ చేసేసాను. అంతా ఒకసారి కలిపేసి మనము ఈ కుండీలో పెట్టేసుకుంటే ఒక 4-5 రోజుల తర్వాత మనం మొక్కలు పెట్టుకోవడానికి చక్కగా సాయిల్ అంతా రెడీ అయిపోతుంది. ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ మనం మొక్కలు పెట్టుకుంటే సరిపోతుందండి. నేను కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కదా, దాన్ని కలిపేశాను. అదేవిధంగా సాయిల్ మన ఇంట్లో పాత మట్టి ఉంటుంది కదా, దాంట్లో ఈ కిచెన్ వేస్ట్ కంపోస్టు, వేరుశనగ పొట్టు, వెల్లుల్లి పొట్టు, వేపపిండిని కూడా వేసేసి దాన్ని ఈ పాట్లో వేసి పెట్టేశాను. అన్ని పార్ట్స్ కూడా ఈ విధంగా నేను నింపేసుకున్నానండి. దీంట్లో మనం ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు పెట్టుకోవచ్చు. మనీ ప్లాంట్స్ కానీ, లేదా పర్పుల్ హార్ట్ ప్లాంట్స్, లేదా క్రోటన్స్, సాంగ్ ఆఫ్ ఇండియా, ఏది కావాలంటే అది, స్పైడర్ ప్లాంట్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అండి. చక్కగా గ్రో అవుతాయి. అదేవిధంగా మనము తక్కువ నీటితోనే దీంట్లో అయితే మొక్కలు పెంచుకోవచ్చు. నాకైతే ఈ కుండీలు బాగా నచ్చి నేను సెకండ్ టైం కొన్నాను. అందులోనూ నాకు బాగా ఎండ ఎక్కువగా ఉంటుంది, ఇలాంటివైతేనే ఎక్కువ రోజులు మన్నుతాయనే ఉద్దేశంతో ఇవి తీసుకున్నానండి. లేదంటే స్టీల్ దొరుకుతూ ఉన్నాయి ఈ మధ్య అంతా, కానీ ఇప్పుడైతే నాకు నెట్లో సెర్చ్ చేసినా కనిపించలేదు. లేదా మట్టి కూడా ఉంటున్నాయి, మట్టి అయితే ఇంకా బెస్ట్. కాకపోతే నాకు పైన పెట్టిన రాడ్డు ప్రాపర్గా సరిగ్గా లేదు. ఒకవేళ పొరపాటున ఏదైనా ఊడిపోయిందంటే మట్టి పాత్రలు అయితే పగిలిపోతాయి కదా అనే ఉద్దేశంతో వీటిల్ని తీసుకున్నాను. ఇవైతే బెస్ట్గా ఉంటాయి, కింద పడినా ఏం ప్రాబ్లం ఉండదు అనేసి. ఈ విధంగా అన్ని కుండీలను కూడా నేను ఈ సాయిల్తో నింపేశాను. ఇంకా కొద్దిగా తక్కువ వచ్చింటే నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకో ఉన్నాను. దాంట్లోనే మట్టి వేసి కలిపి అది ఒక కుండీలో అయితే వేసేసాను. 5 పార్ట్స్కి చక్కగా మనం ప్రిపేర్ చేసుకున్న సాయిల్ అయితే సరిపోయింది. దీంట్లో నేనైతే మనీ ప్లాంట్స్ పెట్టేశానండి. ఒక 4 రోజుల తర్వాత పెట్టేశాను, ఎందుకంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కొద్దిగా తడిగా ఉంది, అంతలోపల సెట్ అయిపోతుంది మట్టిలో అనేసి అదంతా కలిపేసి ఈ పార్ట్స్లో పెట్టేశాను కదా. ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ మనీ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఈ సాయిల్లో మనం మొక్కలు పెట్టినామంటే 4-5 నెలలు మళ్ళీ మనము కౌడంగ్ లాంటిది ఇవ్వాల్సిన అవసరం లేదండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏదైనా ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ పశువుల ఎరువు, కంపోస్టు, అదేవిధంగా వేరుశనగ పొట్టు, వెల్లుల్లి పొట్టు ఇవంతా వేసాం కదా, దాని నుంచి వచ్చే ఫర్టిలైజర్సే మొక్కలకు చక్కగా సరిపోతాయి. మళ్ళీ మనము సపరేట్గా ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన పని లేదు. మనము ఏదైతే బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి ఇచ్చుకుంటే సరిపోతుంది. నేను ఇలా మనీ ప్లాంట్స్ పెట్టిన తర్వాత వాటరింగ్ చేస్తూ ఉన్నాను. మనీ ప్లాంట్స్ పెట్టేటప్పుడు తీసిన వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.